నా బిడ్డలు రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, ప్రాయశ్చిత్తం పొందాలి అని దేవుడు ఎదురు చూస్తూ ఉంటాడని చెప్తున్నాడు. తప్పు చేసిన ప్రతి ప్రజలు కూడా ఏం చేయాలనుకుంటాడంట? ప్రాయశ్చిత్తం పొందాలి. ప్రాయశ్చిత్తం ఎప్పుడు పొందుతారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అటువంటి ఎదురు చూపులకి, దేవుని యొక్క నిరీక్షణకి నీ జవాబు ఏమై ఉండాలి? ఏమై ఉండాలి? ప్రాయశ్చిత్తం పొందుతానా దేవుడా, నా తప్పుని క్షమించు అని నువ్వు అడగాలా లేదా? ఇజ్రాయేల్ పాప స్థితిని బట్టి దేవుడు అడుగుతున్నాడు, ప్రాయశ్చిత్తం పొందండి అని. ప్రాయశ్చిత్తం పొందండి, మీరు చేస్తున్నది తప్పు, నైవేద్యాలు తీసుకురావద్దు, దహన బలులు తీసుకురావద్దు. కానీ నేను మీ దగ్గర నుంచి అడుగుతుంది ఏందో తెలుసా? పూర్ణ హృదయాన్ని, పూర్ణ ఆత్మని. ఇటువంటి పూర్ణ హృదయముతోనూ ఆత్మతోనూ మీరు వచ్చి నన్ను ఆరాధిస్తే అది నాకు ఇష్టము. యాభై ఒకటో కీర్తనలో చెప్తాడు, మీ దహన బలులు నాకొద్దు, మీ దహన బలులు నాకు ఇష్టమైనవి కాదు. కీర్తనకారుడు ఏం చెప్తాడు? దహన బలులు నీకు ఇష్టమైనవి కాదు, విరిగిన నలిగిన హృదయమే నీకు ఇష్టమైన ఆరాధన. దహన బలులు తీసుకొచ్చి మేమేమో దహన బలులు అర్పించి అయిపోయింది అనుకోవటానికి అది నీకు ఇష్టమైంది కాదయ్యా.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన
దే విరిగిన మనిషే దేవునికి ఇష్టమైన బలి. ఆ బలి కావాలి. నీ హృదయాన్ని విరగగొట్టుకొని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నీకు ప్రాయశ్చిత్తాన్ని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. అటువంటి బలులు కావాలి. కానీ.